అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 37వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. త్వరగా రెడీ అవరా బాబు, ఇక్కడ ఎవరు నీకు మేకప్లు టచ్అప్లు ఇవ్వర్రా రే, ఫ్రెష్ అయ్యి స్టైల్గా కూర్చుంటే అయిపోవడానికి నాన్న అని బట్టలు వేసుకో బుజ్జికన్నా అని బెడ్పై ఉన్న డ్రెస్ తీసి అంటాడు విసుగ్గా చూస్తున్న అభినే చూస్తూ. ఇంకా కదలకుండా ఉన్న అభిని చూసి తలుపు కొట్టిన సౌండ్ అవడంతో, అదిగో ముహూర్తం టైం అయిపోయి ఉంటుంది, నిన్ను తీసుకుని వెళ్ళడానికే వచ్చుంటారు, నువ్వు వెళ్ళు అని బలవంతంగా వాష్రూంలోకి తోసి ఆగకుండా కొడుతూ ఉన్న డోర్ తీయమని వరుణ్కి చెప్తాడు. వరుణ్ డోర్ తీయగానే ఎదురుగా రాజీ గారు ఉండడంతో విజయ్, అభి ఏడి ఇంకా రెడీ అవ్వలేదా, టైం అయిపోయిందని కంగారు పడుతూ అడుగుతారు. అయిపోయినట్లే ఆంటీ, మీరేమీ కంగారు పడకండి అని విజయ్ అనగానే పంతులు గారు రమ్మంటున్నారు, అయినా ఇప్పటి వరకు రెడీ అవ్వకుండా ఏం చేస్తున్నారు అని రాజీ గారు విసుక్కుంటూ ఉండగా మమ్మీ అంటూ అభి బయటకొచ్చి, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, నేనేమన్నా ఆడపిల్లనా గంటలు గంటలు రెడీ అవ్వడానికి అని అడుగుతున్న కొడుకుని చూసి casual light pink shirt blue jeans వేసుకుని చేతి వేళ్లతోనే హెయిర్ సెట్ చేసుకుంటున్న కొడుకుని చూసి రాజీ గారు మురిసిపోతూ కంటతడి పెట్టుకుంటారు. ఈలోపు విజయ్ బాడీ స్ప్రే చేయగానే కోపంగా విజయ్ వైపే ఒక కిల్లింగ్ లుక్ విసిరి రాజీ దగ్గరకు వెళ్ళి ఆమె కళ్ళు తుడుస్తూ, ఇప్పుడు ఎందుకు మమ్మీ ఈ కన్నీళ్ళు అని అడుగుతాడు. ఈ కన్నీళ్ళు కాదు నాన్న, లాస్ట్ ఇయర్ ఇదే రోజున నీ గురించి బెంగతో నా ఆరోగ్యం చెడగొట్టుకుని నేను హాస్పిటల్లో ఉన్నా, కానీ ఇప్పుడు నా కొడుకు లైఫ్లోకి రాబోతున్న కలర్ఫుల్ రెయిన్బోని చూడబోతున్నా, అది నా పుట్టింటి వాళ్ళ మధ్య అని మళ్ళీ కారుస్తున్న కన్నీళ్లను ఆవిడే తుడుచుకుంటూ, సరే సరే టైం అయిపోయిందిరా, మళ్ళీ ఇప్పుడు మనం వెళ్ళకపోతే డాడీ కూడా వచ్చేస్తారు ఇక్కడికి అని అంటూ రాజీ గారు అనగానే విజయ్ వాచ్ని అభి చేతికి ఇస్తాడు. తన తల్లి మాటలను విని ఏం చేయాలో అర్థం కాక అలా బ్లాంక్ మైండ్తో ప్రస్తుతానికి ఆవిడతో వెళ్ళడానికి నిర్ణయించుకొని వాచ్ పెట్టుకుంటూ ముందుకు కదులుతాడు. ఆవిడతో వెళ్తూ అక్కడ మండపం వద్ద ఉన్న ఎంత లేదన్నా ఒక 50 మంది వరకు ఉన్న జనాన్ని చూసి ఒక్క నిమిషం ఆగి, మమ్మీ ఏంటి క్రౌడ్ సింపుల్గానే అన్నారు కదా అని ఒకంత ఆశ్చర్యంగా అడుగుతాడు అభి. అది తక్కువే నాన్న, ఈ వీధి వాళ్ళు మావయ్యకి బాగా కావాల్సిన వాళ్ళు, మీ డాడీ ఫ్రెండ్స్, ఎంత కాదన్నా వీళ్ళంతా చాలా తక్కువలో తక్కువ తెలుసా, ఇది పల్లెటూరు నాన్న, మావయ్యకి అందరూ కావాల్సిన వారే, అందులోనూ మావయ్య తీర్పులు చెప్తారు కదా, ఇప్పుడు ఒకరింట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే మన మంచి కోరేవార్లా మనం పిలవకపోయినా వచ్చి ఏదో ఒక చెయ్యి వేసి వెళ్తారు, మరి వాళ్ళని మావయ్య అలా ఎలా వెళ్ళమని అంటారు, అందుకే పిల్లలకి అక్షింతలు వేసి ఆశీర్వదించి భోజనం చేసి వెళ్ళమని చెప్పారు మావయ్య అని రా అని అభిని మండపం దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉండగా ఒక పెద్ద ఆవిడ, బహుశా సీతమ్మ గారి ఫ్రెండేమో, ఏమే రాజీ, నీ కొడుకు సినిమా హీరో అంట కదా, మా మనవరాలు లాక్కొని వచ్చింది ఆ అబ్బాయిని చూడాలని అనగానే అవును పిన్ని అని రాజీ గారు నవ్వుతూ అంటారు. ఆవిడ స్లోగా నడుచుకుంటూ అభి దగ్గరికి వచ్చి కళ్ళజోడుని సరిచేసుకుంటూ అభిని కింద నుంచి పైకి చూస్తూ, రాజీ దబ్బ పండులాగా బాగా నిగనిగలాడుతూ బాగున్నాడే నీ కొడుకు అని చేతి మెటుకలు విరిచి, మా ఐసమ్మ కూడా నీ కొడుక్కి ఏమీ తీసిపోదులే, మట్టిలో పుట్టిన మాణిక్యం మా ఐసమ్మ అని చేతులు తిప్పుతూ, మా ఐసమ్మని బాగా చూసుకో అబ్బాయి, దాని అల్లరి అంటే మాకు చాలా ఇష్టం, ఎక్కడ కనిపించినా నోరారా బామ్మ అని పిలుస్తుంది, కల్మషం లేని బంగారు కొండ అది, ఎంతైనా నీ కొడుకు అదృష్టవంతుడే రాజీ అని ఆవిడ అనగానే రాజీగారి మొహం వెలిగిపోతూ అవును పిన్ని అని ఇంకా అభిని తీసుకుని వెళ్తున్నంతసేపు మాట్లాడుతున్న వారందరితో చిరునవ్వుతో మాట్లాడుతూ ఉంటారు ఆవిడ. అందరి నోట ఒక్కటే మాట, మా ఐసు బంగారం అని. ఆ మాట విని అభి చిన్నగా నవ్వుకుంటూ, నీకు చాలా ఎక్కువ ఫాలోయింగే ఉంది ఐసమ్మ అని మనసులో అనుకుంటాడు. ఏరా, మన ఫాలోయింగ్ కన్నా ఎక్కువే ఉన్నారు ఐసుకి ఫ్యాన్స్ అని విజయ్ అంటాడు. ఇంకేమీ మాట్లాడకుండా ముందు కుర్చీలో కూర్చొని పిల్లల కోసమే చూస్తూ ఉంటాడు అభి చుట్టూ. ఈలోపు అమ్మ అమ్మాయిని తీసుకొని రండి అని పంతులు గారు పిలవగానే గల్లు గల్లుమని మువ్వల సవ్వడి వినిపించగానే పిల్లల కోసం చూస్తూ వెనక్కి తిరిగిన అభికి గోల్డ్ కలర్ పట్టుచీరలో దానికి తగినట్లు వేసుకున్న బంగారంతో, చేతి నిండా గాజులతో, తలలో పెట్టుకున్న విరజాజులతో తల కిందకు దించుకొని అనంతగారు వాళ్ళ పెద్దమ్మ తీసుకుని వస్తూ ఉన్న ఐసుని చూసి అభి గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. నైట్ అవ్వడం వల్ల ఆ లైటింగ్ వెలుగులో నిజంగానే పుత్తడి బొమ్మలాగా మెరిసిపోతూ ఉన్న ఐసుని అలా చూస్తూ ఉండిపోతాడు అభి, వేగంగా కొట్టుకుంటున్న తన గుండెలపై చెయ్యి వేసుకుని. నిజానికి అందరూ కూడా ఆ సమయంలో ఐసుని ఒక అద్భుతంగా చూస్తూ ఉంటారు. ఇంకా అభి దగ్గరకు వస్తున్న కొద్దీ ఐసుకి కూడా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. అది ఎంత అంటే తన గుండె సవ్వడి తనకే వినిపించేంతంట. అలా పెరుగుతున్న గుండె వేగంతోనే వెళ్ళి మండపం పైన కూర్చోబెట్టి అబ్బాయిని కూడా తీసుకుని రమ్మనడంతో అభిని కూడా అలా ఐసుకి ఎదురుగా కూర్చోబెడతారు. ఇంకా తల్లిదండ్రులు కూడా రమ్మని అనడంతో అభికి అటు ఇటు వినయ్ గారు, రాజీ గారు కూర్చుంటే ఐసుకి కేశవ్ గారు, కౌసల్య గారు కూర్చొని ఉంటారు. కేశవ, కౌసల్య గారు తడి కళ్ళతో కూతురుని చూసుకొని మురిసిపోతూ ఉంటారు. గుండె వేగంగా కొట్టుకోవడంతో అందులోనూ అభి తన వైపే చూస్తూ ఉండడంతో ఆ చూపుల వేడిని తనకి తగులుతుందేమో ఒక్కసారిగా ఐసు కేశవ్ గారి చేయి గట్టిగా పట్టుకుంటుంది. బెదురుగా అలా తల ఉంచుకునే సహజంగా ఆ సమయంలో ప్రతి అమ్మాయికి అలానే ఉంటుంది కాబట్టి కేశవ్ గారు కూడా ఐసు భుజం చుట్టూ చేయి వేసి ఏమీ కాదు అన్నట్టు భుజం తడతారు. ఇంకా అందరితో పూజ చేయించి లగ్నపత్రిక చదివి సర్దిపెట్టిన తాంబూలాల పల్లాలలో ఆ పత్రికలుంచి ఒకరిని ఒకరు మార్చుకోమని చెప్పడంతో ఆ జంటలు తాంబూలాలు మార్చుకుంటారు పెద్దలందరి దీవెనలతో. పంతులు గారు ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని బట్టలు మార్చుకోమనడంతో ఐసుని కౌసల్య గారు తీసుకొని వెళ్తారు. అభి కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాడు. లైట్ వైలెట్ కలర్ షేర్వాణి వేసుకుని అభి వస్తాడు. వినయ్ గారు తీసుకొని రావడంతో పిల్లలు శ్వేత దగ్గర నుంచి అప్పుడు అభి దగ్గరికి వస్తారు. అప్పటికే శ్వేత, విజయ్, వరుణ్, గీతు వాళ్ళు పైన స్టేజ్ మీదే అభి దగ్గరే ఉంటారు. ఇంకా కొంచెం సేపటికి ఐసుని కూడా శారీ మార్పించి తీసుకొని వస్తారు. తనని చూసి అభి కళ్ళు ఇంకా పెద్దవవుతాయి. తనకి మ్యాచింగ్ కలర్లో ఆ రోజు షాపింగ్లో తనకి నచ్చిన శారీ అది. కానీ ఫోన్ మాట్లాడుతూ పట్టించుకోడు. కానీ ఇప్పుడు ఐసు అదే లైట్ వైలెట్ కలర్ శారీ, దానికి సిల్వర్ కలర్ అంచుతో ఉన్న శారీలో ఐసు అభికి ఇంకా ముద్దుగా అనిపిస్తుంది. అమ్మాయిలకి శారీ కడితే ఇంత బాగుంటారా అని మనసులో ఒక్క నిమిషం అనుకోకుండా ఉండలేడు అభి. అప్పటికే స్టేజ్పై సెట్టింగ్స్ మార్చేసి పెద్ద కింగ్ చైర్ ఒకటి వేయడంతో ఎదురెదురుగా నిలబడిన వాళ్ళకి రింగ్స్ ఇవ్వడంతో అంత దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రం అలా గుండె వేగం ఎక్కువై ఒకరి గుండె సవడి ఇంకొకరికి వినిపిస్తుందా అన్నట్టుంది వాళ్ళకి. ఐసు my మరుపుగా చూస్తున్న అభి పంతులు గారు ఉంగరాలు మార్చుకోమనడంతో ఏదో ఆలోచిస్తున్న ఐసుని కేశవ్ గారు చిట్టి తల్లి అని చిన్నగా అంటారు. అప్పటికే పెద్దవాళ్ళు కూడా పైకి రావడంతో ఆ మాటకి ఐసు చిన్నగా చెయ్యి పైకెత్తగానే అభి పక్కనే ఉన్న రాజీ గారు అభి ఫస్ట్ నువ్వే రింగ్ పెట్టు అనగానే ఐసు చేతిని తన చేతిలోకి తీసుకోగానే అభి స్పర్శకి ఐసు చిగురు టాకులా ఒక్కసారిగా వణుకుతుంది. ఇంకా అభి తన వేలికి రింగ్ తొడుగుతాడు. అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇంకా ఐసు నువ్వు రా అని విమల్ గారు అనగానే రాజీ గారే అభి చెయ్యి ముందుకు పెడతారు. ఆ చేతిని చూస్తూ అలా తలదించుకునే వణుకుతున్న చేత్తో ఉంగరం ఎక్కడ పడిపోతుందో అన్నట్టు గట్టిగా పట్టుకుని అభి వేలుకు పెడుతుంది. ఇంకా అందరూ సంతోషంగా దండలు మార్చుకోండి అని అనగానే అభినే ముందు ఐసు మెడలో గులాబీలతో కట్టిన దండను వేస్తాడు. ఇంకా ఐసు కూడా దండను వేయడానికి తల పైకి ఎత్తకుండానే దండ వేయబోతుంటే రాజీ గారు ఐసు ఫేస్ని పైకి లేపి మా వాడిని ఒకసారి చూడు ఐసు అని అనగానే అప్పటి వరకు తల వంచుకోవడం వల్ల అభిని చూడని ఐసు తలెత్తి అభిని చూడగానే అప్పటికే అభి తనని చూస్తూ ఉండడంతో ఆ కళ్ళలోకి చూడగానే ఇద్దరి కళ్ళు కలిసి ఎప్పుడు తనంత తాను అభి మెడలో దండ వేసిందో తెలియకుండానే ఐసు అభి మెడలో దండ వేసేస్తుంది. ఇంకా అందరి నవ్వులతో ఈ లోకంలోకి వచ్చిన ఐసు అభిని ఆ మహారాజా చైర్లో కూర్చోబెట్టగానే పెద్దలు అందరూ జంటలు జంటలుగా వచ్చి వారిని ఆశీర్వదించడం, భోజనాలు చేసి అందరూ వెళ్ళిపోవడంతో ఇంకా రాజీ గారు వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళి ఫ్యామిలీ అంతా కలిసి ఒక్కసారిగా భోజనం ముగిస్తారు. అప్పటి వరకు ఐసుని చూస్తున్న అభి దగ్గరికి వెళ్ళిన విజయ్, ఏంట్రా ఐసుని అలా తినేసేలా చూస్తున్నావు?
కొంచెం చూపు మార్చు బాబు అని అనగానే విజయ్ని కోపంగా ఒక్క చూపు చూసిన విజయ్, నిజమే ఎందుకు నా కళ్ళు మనసు నాకు తెలియకుండానే తనని చూస్తున్నాయని అనుకుంటూ ఐసు వైపే మళ్ళీ చూస్తాడు. అద్వైత్ ఒక్కసారిగా ఐసు దగ్గరికి వెళ్ళి ఐసు అమ్మ అంటాడు. భోజనం అయిపోవడంతో అందరూ అక్కడే కూర్చోవడంతో అందరూ ఒకంత ఆశ్చర్యపోయినా ఐసు మాత్రం ఒక్కసారిగా మొహం వెలిగిపోతూ అద్విని చూస్తూ ఉంటుంది. నువ్వు ఇప్పటి నుంచి మాకు అమ్మవి అవుతావంట కదా, నిన్ను నేను అలా అమ్మ అని పిలవనా అని అద్వి అనగానే అప్పటికే ఐసు తడి చేరిన కళ్ళతో అని తల నిలువుగా ఊపి అద్విని గుండెలకు హత్తుకుంటుంది. అందరూ వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటారు. కేశవ్ గారు మాత్రం అప్పుడే నా చిట్టి తల్లి చాలా పెద్దదైపోయింది అన్నట్టుగా చూస్తుంటారు. అద్వి అలా అమ్మ అనగానే షాక్ అయి చూస్తూ ఉన్న అభి ఐసు ఏమాత్రం ఆలోచించకుండా తనని అలా ఎమోషనల్గా గుండెలకి హత్తుకునేసరికి అభిని ఇంకొకసారి ఆశ్చర్యానికి గురిచేసి అభి గుండెల్లో తనకి అంటూ ఒక స్పెషల్ ప్లేస్ని కబ్జా చేస్తుంది. చూసావా అభి, అది ఐసు అంటే. నువ్వెంత వెతికినా వాళ్ళకి ఐసులా వేరే వాళ్ళ పిల్లల్ని తన కన్న బిడ్డల్లా యాక్సెప్ట్ చేసే అమ్మని మాత్రం తీసుకొని రాలేవు. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి ఐసుని నీ జీవితంలోకి ఆహ్వానించు అని విజయ్ అని పక్కకు వెళ్ళిపోతాడు. అప్పటికే టైం చాలా అయిపోవడంతో అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అద్వైత్ ఈరోజు అమ్మతో పడుకుంటాను అని ఐసు దగ్గరే ఉంటాడు. తనని నిద్రపుచ్చి బెడ్పై పడుకోబెట్టి ఐసు వాళ్ళ పెద్దమ్మ హెల్ప్ చేస్తుంటే ఆ జ్యువెలరీ మొత్తాన్ని కూడా తీసేసి వాళ్ళ అత్త రాజీ గారు పెట్టిన హారాన్ని చూస్తూ చాలా బాగుందని వాళ్ళ పెద్దమ్మ ఐసుకి చూపించి ఇంకా అన్నీ కూడా బాక్స్లో పెట్టి తలలో పువ్వులు కూడా తీసేసి ఆ శారీ విప్పి నైట్ డ్రెస్ వేసుకొని ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తుంది ఐసు. ఆ జ్యువెలరీ మొత్తం తీసుకొని కౌశల్య గారికి ఇవ్వడానికి ఇంకా ఆవిడ వెళ్ళగానే కీతు డోర్ వేసి ఇంకా బెడ్పై పడుకుంటుంది. ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చిన ఐసు ఇంకా టవల్తో మొహం తుడుచుకొని అద్వి పక్కన పడుకుంటుంది ఐసు. రేపు నేను హైదరాబాద్ వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కాలేజ్కి వెళ్ళొద్దా నేను? ఇప్పటికే అమ్మ తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతోంది. అయినా ఇంకా నువ్వు కాలేజీకి ఈ పెళ్ళి అన్నీ అయ్యే వరకు రావు కదా అని ఐసు ఫేస్ని చూస్తూ పెళ్ళైనా నువ్వు కాలేజ్కి వస్తావు కదా అని అడుగుతుంది కీతు. ఏమోనే అని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది ఐసు. నాకు తెలిసి అభి గారు ఏమీ మాన్పించర్లే, ఎలాగూ ఆ కాలేజ్ వినయ్ గారిదే కాబట్టి నీకు అటెండెన్స్ లేకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి 1 మంత్ అయ్యాకైనా నువ్వు కాలేజీకి రావచ్చని కీతు తన పాతికి తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. కానీ అవేవి మన ఐసు మైండ్కి చేరవు. తన ఆలోచనలన్నీ కూడా అభి తనని అలా మైమర్చి చూడడం, ఆ చూపుల్లో ఏదో మ్యాజిక్ ఉన్నట్టు నన్ను కూడా ఆయన వైపు చూసేలా చేయడం, ఇవన్నీ ఆలోచిస్తూ అసలు అభి గారి చూపులు ఎందుకు నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నాయి, నాకు కూడా అలా అభి గారి దగ్గర ఉన్నప్పుడు ఎందుకు నా గుండె అంత వేగంగా కొట్టుకుంటోంది అని అలా అభి వేలుకి పెట్టిన ఉంగరాన్ని చూస్తూ తన ఆలోచనలో తనుంటుంది ఐసు. ఎంతసేపు మాట్లాడినా ఏమీ మాట్లాడకుండా అలా తన ఆలోచనలో ఉన్న ఐసుని చూసి ఐసు అని భుజం మీద కొట్టి పిలుస్తూ, రేపటి నుంచి అభి గారు పెట్టిన ఉంగరాన్ని అలాగే అభి గారిని చూసుకుందు కానీ ముందు నా మాటలు విను ఐసు అని కీతు చిరునవ్వుతో అనేసరికి చిరుకోపంగా కళ్ళెత్తి కీతు వైపే చూస్తుంది ఐసు. నువ్వు ఎలా చూసినా అది నిజమే కదా, అసలు ఎలా చూసుకున్నారిద్దరు? అభి గారైతే అసలు ఫంక్షన్ స్టార్ట్ అయ్యాక నిన్ను కాకుండా ఇంకా ఎవరినీ కూడా చూడలేదనుకో అని ఐసు భుజం తడుతూ, అంతలా అభి గారిని ఏం మాయ చేశావే అని కీతు చిలిపిగా నవ్వుతూ అడుగుతుంది. నువ్వు ఇప్పుడు నోరు మూసుకోకపోతే నిన్ను చేస్తాను మాయం, ఇక్కడి నుంచి డైరెక్ట్ హుస్సేన్ సాగర్లో తేలుతావు కరెక్ట్గా వెళ్ళి అని కోపంగా అంటూ ముసుగు తన్ని పడుకుంటుంది ఐసు. అద్విని కూడా ఆ దుప్పట్లోకి లాగి తన దగ్గరికి లాక్కొని చెయ్యి వేసి పడుకుంటుంది ఐసు. నీకెందుకులే శ్రమ, నేను ఎలాగో రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నానులే అని కీతు అనగానే, అదేంటే రేపే వెళ్ళిపోవాలా అని ఐసు ముఖంపై ఉన్న ముసుగును తీసి అడుగుతుంది. నీ పెళ్లి వరకు ఉందమంటావా మరి వెళ్ళకుండా అని అంటుంది కీతు కూడా పడుకొని. నీ పెళ్ళికి వస్తానులే అని కీతు అంటుంది ఐసు వైపు తిరిగి. నేను లేకుండా నువ్వు ఒక్కదానివే ఎలా కాలేజ్కి వెళ్తావని అడుగుతూ, సర్లే నువ్వు వెళ్తే అయినా తర్వాత పెండింగ్ రాసుకోవచ్చులే అని, మరి అన్నయ్యకి చెప్పావా అని అడుగుతూ, ఎంతో ముందు మీ పెళ్లి గురించి పెద్దమ్మతో మాట్లాడదాం అనుకున్నా, కానీ చూడు నా పెళ్ళి అవుతోంది అని అనుకుంటూ నన్ను లేపు, నేను వస్తా స్టేషన్కి అని ఐసు అంటుంటే, కొంచెం సేపు వెళ్ళేటప్పుడైనా మీ అన్నయ్యని నాకు ఒంటరిగా వదులు బుజ్జి అని కీతు చిన్నపిల్లల అడిగిన విధానానికి నవ్వొచ్చిన ఐసు గట్టిగా నవ్వుతుంది. అది అని వేలుతో చూపిస్తూ, అది కదా మా ఐసు అంటే, ఎప్పుడూ ఇలా నవ్వుతూ చలాకీగా ఉండాలి నువ్వు, కొన్ని రోజులుగా నిన్ను నీ అల్లరిని చాలా మిస్ అయ్యాను తెలుసా అని కీతు అనగానే, నిజం చెప్పు కీతు, నువ్వు పాపం మా అన్నయ్యని బాగా మిస్ అయినట్లున్నావు కదా అని నవ్వుతూ అంటుంది ఐసు. ఏం లేదులే చూసుకుంటున్నాం కదా డైరెక్ట్గా అని, నువ్వే కాదులే ప్రతి ఆడపిల్ల తన పెళ్లి టైంలో ఇలాగే ఉంటుందేమో కదా అని కీతు అంటూ, సరే పడుకో లేపుతాను, నేను వెళ్ళాక నేను కారులో మీ అన్నయ్యతో డ్యూయట్ వేసుకుంటే నువ్వు అభి గారితో వేసుకో, ఇప్పుడు డిస్టర్బ్ చేశానుగా అని కొరకొర కోపంగా చూస్తున్న ఐసుని చూసి నవ్వుతూ ముసుగు తన్ని పడుకుంటుంది కీతు. రాక్షసి అని పళ్ళు బిగబెట్టి మరీ ముద్దుగా తిట్టుకుంటూ ఐసు కూడా పడుకుంటుంది. ఇంకా అలసిపోవడంతో పొద్దుటే లేచిన కీతు ఐసుకి చెప్పి గట్టిగా హగ్ చేసుకొని ఇంకా అందరికీ కూడా చెప్పి, పెళ్ళి దగ్గరలోనే కదా ఉండకుండా వెళ్తున్నావు అంటున్నా కౌసల్య గారిని చూసి కేశవ్ గారు మళ్ళీ వారం తర్వాత వచ్చేయాలరా అమ్మ వాళ్ళని తీసుకొని అని చెప్తే, సరే అంకుల్ అని అంటూ శ్వేత వాళ్ళు ఇంకా లేవకపోవడంతో ఐసుని చెప్పమని ఇంకా రంజిత్ డ్రైవింగ్లో కారులో స్టేషన్కి స్టార్ట్ అవుతుంది కీతు. అందరికీ బాయ్ చెప్తూ కొంచెం దూరం వెళ్ళాక ఇల్లు లేని ప్లేస్లో అంతకుముందే ఏదో పని మీద బయటకు వచ్చిన శివ కార్ తన ముందు ఆగగానే రంజిత్ దిగి త్వరగా వచ్చేయని శివాకి చెప్పి బాయ్ అని గీతకి బాయ్ చెప్పి శివ వచ్చిన బైక్లో ఫ్రెండింటికి వెళ్ళిపోతాడు రంజిత్. కార్ ఎక్కి డ్రైవింగ్ స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళాక ఇప్పుడు చెప్పండి మేడం గారు అని నవ్వుతూ శివ అనగానే శివ భుజంపై తలవాల్చి మేడం ఏంటి అని అంటూ నువ్వే చెప్పాలి శివ అని అంటుంది గీతు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.